హాయ్ నమస్తే నా పేరు వాచింగ్ టీజీ తెలుగు ఇప్పుడు అధికారం వచ్చింది ఇట్స్ ఏ రియాలిటీ కారణాలు ఏమైనా కావచ్చు దాన్ని నిలబెట్టుకోండి హుందాగా ప్రవర్తించండి మర్యాద ప్రవర్తించండి రాష్ట్రానికి ఎట్లా మేలు చేయాలనో దాని మీద దృష్టి పెట్టండి హూ అంటే అంటే ఏమి మాట్లాడిన నాకు అర్థం కాదు స్థాయి ఉండే మాట్లాడినా అవి కేసీఆర్ ఎక్కడి నుంచో వలస వచ్చిండు పాలు ఏం మాట్లాడతావు మర్యాద ఉండి మాట్లాడతావు మాటలు అవి ఒక స్థాయి వచ్చినటువంటి నాయకులు మాట్లాడే మాట నాది నుంచి వచ్చి కొడగా ఎన్నికైనా ఏ నుంచి వచ్చి కొడంగల్ రిజెక్ట్ అయితే మల్ల మల్ ఎన్ని నుంచి వచ్చినావు చట్టబద్ధమైనటువంటి అవకాశం కదా ఓ రాష్ట్ర పౌరుడు రాష్ట్రంలో ఏర్ణా నిలబడవచ్చు అటువంటిది కేంద్ర మంత్రి స్థాయి దాకా ఎదిగినటువంటి ఒక నాయకుడిని పట్టుకొని నువ్వు కరీంనగర్కి వెళ్ళి పాలమ ఈ చౌకబారు మాటలు మాట్లాడాను కా ముఖ్యమంత్రి అయింది మేము అనాలంటే అనలేమా జుగుప్స అనిపిస్తాయి స్థాయిలో ఏం తనం అనిపిస్తుంది మాట్లాడితే రాహుల్ గాంధీ ఉత్తరప్రదేశ్ వాళ్ళ స్టేట్ ఇచ్చి పెట్టి వయనాడు ఎందుకు వచ్చిండు కేరళ కానీ మాట్లాడాల నేనే ఆమె సోనియా గాంధీ గానీ సోనియా గాంధీ గారు పోయి రాజస్థాన్కి వెళ్ళి ఎందుకు రాజసభ మెంబర్ అయింది మాట్లాడాలా అది హక్కు ప్రజామోదం ఉంటే ఎక్కడి నుంచి ఎవరైనా కూడా ఎన్నికవుతారు ప్రజాస్వామ్యంలో ఎన్నుకునేటువంటి ప్రజలు గొప్పవాళ్ళు వాళ్ళు వాళ్ళు ఆమోదించినాక నీకేంది బాధ వాళ్ళు ఆమోదించినాక నీకేంది బాధ నాకు అర్థం కాదు నువ్వు రెండు సార్లు ఇంతకుముందు గెలిచి ఇప్పుడు మూడోసారి గెలిచిన ఎమ్మెల్యేగా కేసీఆర్ ఎన్నిసార్లు గెలిచిందో లెక్క పెట్టుకుంటావా ఒకసారి ఎన్నిసార్లు ప్రజామోదం పొందిందో లెక్క పెట్టుకుంటావా వరుసపెట్టి గెలుచుకుంటానే వచ్చింది కదా అది కరీంనగర్ అయినా పాలమూరు అయినా గజ్వేల్ అయినా విధిపేటైనా ఏడైనా కరీంనగర్ అయినా ఇంకేడైనా పోలికైంది అసలు నీకు నీకు అవకాశం వచ్చి నువ్వు పని చేయి మంచిగా సంతోషం మెప్పు తెచ్చుకో ఓ కేసీఆర్ కంటే ధనుడు అని పేరు తెచ్చుకో ఎవడో ధనుడు మేమే రిష్టపడతావా గొప్ప పని చేస్తే కేసీఆర్ కు మించిన పనులు నువ్వేమన్నా తీసుకొచ్చి చేస్తే ప్రజామోదం పోతే మేము కూడా సంతోషపడతాం అరే భలే బలే బలే చేసినాడు బాయ్ కేసీఆర్ కంటే బాగా చేసినాడు మనగాడు అంటాం నువ్వు గవ పని చేయమంటానంటే మనగాన చేసిన కేసీఆర్ నువ్వు చిన్నబుచ్చే పని చేసి నువ్వు పెద్దోడు అవుతావా ఇంకోసారి ఇటువంటి మాటలు మాట్లాడొద్దు దయచేసి ఆత్మ పరిశీలన చేసుకోండి ముఖ్యమంత్రి గారు పదే పదే వ్యక్తిని తులనాడేటువంటి విధంగా వ్యక్తి కేంద్రంగా మాట్లాడేటువంటి మీ భాష మీ భావజాలము మీ బాడీ లాంగ్వేజ్ను దయచేసి మార్చుకోండి ఈ పద్ధతి కాదు బృందాతనాన్ని అలవర్చుకోండి మీరు మాట్లాడితే ఊరుకుంటారు యువతల మా స్థాయిలో మేము మా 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 సంస్కారం కొద్దీ మేము మాట్లాడగలం కానీ హిందీ స్థాయిలో ఉండేటువంటి లక్షలాది మంది యొక్క సంస్కారానికి మేము కట్టడి వేయగలమా ఎవరితో వచ్చిన విధంగా వాళ్ళు మాట్లాడితే అది అనార్కి దారిది ఎందుకు ఆస్కారం ఇస్తున్నారు మీరు అట్లా కాబట్టి నిన్న మాట్లాడినటువంటి అటువంటి మాటలు ఆయన ఉపసంహరించుకోవాలి ఇంకోసారి అట్లా మాట్లాడితే మర్యాద ఉండదని కూడా మేము హెచ్చరిస్తున్నాం పద్ధతి మీద మాట్లాడండి ఏం మాట్లాడినా కూడా నువ్వు గొప్ప చేసి చూపి ఆరు నెలల్లో నీళ్ళు చూపి చెప్పినాం కెనాల్స్ పూర్తి చేస్తే నీళ్ళు ఇవ్వచ్చాయా బాబు అని చెప్పినాం వీటలే తోడిపోసే స్టార్ట్ భవిష్యత్తులో జరిగేటువంటి నీటి వైషమ్యాలకు రేపు బాధుడు నువ్వే అవుతావు చరిత్రలో ఎంతకాలం ఉంటుందో మీ పార్టీ ఉన్న ఆ పార్టీలో కాలం ఉంటారో దేవుడికి తెలవాలి మీ పార్టీ వాళ్ళకి తెలవాలి మాకు తెలియదు ఉన్న టైంలో లో సద్వినియోగం చేసుకొని మంచి పేరు వచ్చే విధంగా ప్రయత్నం చేయండి తప్ప ఇక మొత్తం ఏదో ఇట్లా రాంగ్ అనే మీరు ఏదో చేసినట్లు కేసీఆర్ ఏమి చేయనట్లు చిత్రీకరించే ప్రయత్నం చేయవద్దు మాటి మాటికి కేసీఆర్ కేంద్రంగా కేసీఆర్ చుట్టూ అల్లి తోచినట్లు మాట్లాడేటువంటి విధంగా నాలుగు సప్పట్లు మీరు తోలుకొచ్చుకున్న జనమో మీ అభిమానులు నాలుగు సప్పట్లు కొడితే కొట్టవచ్చు కానీ సమాజం ఆమోదించదన్న సంగతి గుర్తుపెట్టుకోండి ఇవాళ మీరు గెలిచిన రు నిన్న దాకా మేము అదే పాలమూరు జిల్లాలో పదమూడు సీట్లతో ఉన్నాం రాష్ట్రంలో ఎనభై ఎనిమిది సీట్లతో ఉన్నాం రేపు మీరు ఇదే స్థానంలో ఉంటారనేది ఏం లేదు ఉంటే ప్రజాస్వామ్యం ఎందుకైతుంది ఎన్నికల వ్యవస్థ ఎందుకైతుంది మీరు ఇచ్చిన హామీలు నిలబెట్టుకునేటువంటి క్రమంలో మీరు ఎంత ఘోరమైన పరాభవం రేపు ఎదుర్కోవాల్సి వస్తుందో మానసికంగా ఇప్పటి నుంచే తయారు కాండి మీరు కాదు మిమ్మల్ని పుట్టించిన దేవుడు కూడా మీరు ఇచ్చిన హామీలను అమలు చేయలేడు ఏదో హరాజ్ పాట వాడినట్లు ఒకటోసారి రెండోసారి మూడోసారి అన్నట్లు ఒకటో గ్యారంటీ రెండో గ్యారంటీ వారంలో అమలు రెండో వారంలో అమలు లేదా జోక్ అయిపోయింది రైతు బంధు ఏంటికే గతి లేదు రాష్ట్ర రైతాంగానికి ఇది ఇంత పొడుగు మాటలు మాట్లాడతారు ఎవడా ఆత్మ పరిశీలన చేసుకోండి మాట్లాడే ముందు ఇంకోసారి ఇటువంటి వ్యాఖ్యలు మంచివి కాదని చెప్పి మేము హెచ్చరిస్తున్నాం ఉపసంహరించుకోవాలి వ్యాఖ్యలు అని చెప్పి కూడా డిమాండ్ చేస్తున్నాం